అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఆ కౌగిల్లో ఉన్నంతకాలం మంచిదే, సేఫ్గానే ఉంటారు. వన్స్ నాకు ఈ పార్టీ వద్దు, నేను ఈ పార్టీలో ఉండలేను అని బయటకు వెళ్ళిపోతే వేధింపులు మామూలుగా ఉండవు. వన్స్ ఆ బిగి కౌగిలి నుంచి బయటకు వచ్చేస్తే వాళ్ళ మీద చిమ్మే విషం కావచ్చు, వాళ్ళ మీద ఎదురయ్యే వేధింపులు కావచ్చు, మామూలుగా ఉండవు. ఈ విషయం ఆ పార్టీలో దశాబ్దాల తరబడి గడిపి బయటకు, అంటే సంవత్సరాల తరబడి ఆ పార్టీలో మునిగి తేలి బయటకు వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఆ బాధితుడు, ఆ ప్రత్యక్ష బాధితుడు vallabhaneni Balasouri గారు, మచిలీపట్నం ఎంపీ. ఆయన ఇన్నాళ్ళు వైసీపీలోనే ఉన్నారు. ఒక 2 నెలల కిందట మాత్రమే వైసీపీ నుంచి బయటకు వచ్చి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకు అనేక బిజినెస్లు ఉన్నాయి, అనేక వ్యాపారాలు ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా బల్లికురవ ఆ ప్రాంతంలో గ్రానైట్ వ్యాపారాలు ఉన్నాయి, గ్రానైట్ క్వారీలు, పాలిషింగ్ యూనిట్లు, ఫ్యాక్టరీలు ఉన్నాయి. అలాగే ఫుడ్ ఫ్యాక్టరీలు వేరే చోట, ఈ కృష్ణా జిల్లా ఆ ఫుడ్ పరిశ్రమలు కొన్ని ఉన్నాయంట, ఇన్ని ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చారు కదా, సో ఆయన వ్యాపారాల్లో బొక్కలు ఎతకాలి కదా. ఇప్పుడు మన పార్టీలో ఉంటే నిజాయితీ పరులు, అవతల పార్టీలోకి వెళ్ళిపోతే వాళ్ళు దొంగలు అవుతారు. సో వాళ్ళ మీద వేధింపులు స్టార్ట్ అవుతాయి, కేసులు స్టార్ట్ అవుతాయి, పెనాల్టీలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నిన్నటి నుంచి ఏం జరుగుతుంది, vallabhaneni Balasouri గారి గ్రానైట్ క్వారీల్లో విజిలెన్స్ తనిఖీలు అవి ఇవి జరుగుతున్నాయి. Pollution control board, vigilance, mining department వీళ్ళందరూ వరుసగా దాడులు చేసి తనిఖీలు చేస్తున్నారు. యాక్చువల్లీ ఇవి vallabhaneni Balasouri గారికి ఎలా వచ్చాయనేది కూడా ఒక విడ్డూరం. ఇదే vallabhaneni Balasouri గారికి అక్కడెక్కడో మచిలీపట్నంలో కృష్ణా జిల్లాలో ఉన్న ఆయనకి ప్రకాశం జిల్లా బల్లికురవలో గ్రానైట్ ఎందుకు వచ్చింది? క్వారీలు అక్కడ వాళ్ళకి చేయడం చేతకాక. అక్కడ ఎలా వచ్చిందంటే వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆల్రెడీ ఆ క్వారీలు గతంలో దశాబ్దాల తరబడి ఆ క్వారీలు లీజుకు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు. బలవంతంగా బెదిరించి వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఫైన్లు వేసి, ఫైన్ కడతావా మాకు రాసిచ్చేస్తావా క్వారీ అని కొంత వాటా తీసుకున్నారు. అలా vallabhaneni Balasouri గారికి ఆ వాటా వెళ్ళింది. ఇప్పుడు అదే vallabhaneni Balasouri గారికి సేమ్, అంటే తను ఒకళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా లాక్కున్నారో మేబీ అది అంటే తనకు అలాగే వచ్చిందా అని లోకల్లో కొంతమంది చెప్తున్నారు. లేదు తన అఫీషియల్గా వ్యాపారాన్ని దశాబ్దాల తరబడి మేము చేస్తున్నాము అని అన్నా అనొచ్చు. అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు రకరకాల ఆరోపణలు వస్తాయి, రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడతారు. సో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే బాలశౌరి గారు లబ్ధి పొందారు ఈ క్వారీలు అనేది కొంతమంది అంటారు. లేదా ఆయన ముందు నుంచి నిబంధనలకు అనుగుణంగా అన్ని రకాలుగాను చేశారని కొంతమంది అంటారు. ఏదైనా నిజం కావచ్చు. ఎనీవే నిజం ఏదైనా సరే ఇప్పుడు ఆయన క్వారీల మీద రైట్స్ జరుగుతున్నాయి, తనిఖీలు జరుగుతున్నాయి, వేధింపులు మొదలయ్యాయి, టార్చర్ మొదలైంది. ఆ క్వారీలు మూసుకొని కూర్చోవాల్సిందే. క్వారీలు తెరిచారంటే మాత్రం మినిమం 100 కోట్లు పెనాల్టీ వేస్తారు. పెనాల్టీ కడతావా క్వారీ మూసేస్తావా, పెనాల్టీ కడతావా క్వారీ మాకు రాసిస్తేస్తావా అని అంటారు. చివరికి వాళ్ళు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవాలి. ఒకవేళ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్న మరో రకమైన నిబంధనతో అడ్డం వస్తారు.
ఆయన పరిస్థితి అలా ఉంటే మాగుంట శ్రీనివాసులు గారికి లిక్కర్ బిజినెస్లు ఉన్నాయి. అక్కడ సింగరాయకొండలో ఆయనకు ఒక ఫ్యాక్టరీ ఉంది, ఏదో పెరల్ డిస్టిలరీస్ ఏదో ఉంది. అక్కడ యాక్చువల్ అన్ని నిబంధనలకు అనుగుణంగా ఏమీ జరగవు. అక్కడ బోల్డ్ అని బొక్కలు ఉంటాయి, వెళ్ళి చూడాలి కానీ చాలా అంతర్గత వ్యవహారాలు ఉంటాయి. సో ఇప్పుడు ఆయన మీద కూడా, ఆయన ఫ్యాక్టరీ మీద కూడా కన్నుపడింది, ఆయన బిజినెస్ మీద కూడా వేధింపులు మొదలయ్యాయి. సో ఆయనకు కూడా లిక్కరు బిజినెస్లు ఎక్కడ చెన్నై, తెలంగాణ, దేశవ్యాప్తంగా ఒక 4-5 రాష్ట్రాల్లో ఆయనకు లిక్కర్ తయారీ పరిశ్రమలు ఇవన్నీ ఉన్నాయి. తయారీ ఆయనే, హోల్సేల్ ఆయనే, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. అవన్నీ మనం డెప్త్గా చెప్పుకోవడం అనవసరం లేదు కానీ సో ఇప్పుడు ఆయనకు కూడా వేధింపులు మొదలయ్యాయి. రకరకాల నిబంధనల పేరిట ఆయన వ్యాపారాల మీద కూడా తనిఖీలు అవి ఇవి జరుగుతున్నాయి. సో ఇప్పుడు vallabhaneni Balasouri గారు, మాగుంట శ్రీనివాసులు గారు వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. సో అధికార పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే ఆ రుచి ఎలా ఉంటుంది, అధికార పార్టీ వేధింపులు ఏ విధంగా ఉంటాయి అనేది వీళ్ళకి ఇప్పుడు కనిపిస్తుంది. సో ఎలక్షన్ కోడ్ రావడానికి ఇంకో వారం 10 రోజులు ఉండొచ్చు. ఈరోజు 9వ తేదీ, ఎలక్షన్ కోడ్ మరొక 4-5 రోజుల్లో వస్తుంది అంటున్నారు. అంటే షెడ్యూల్ వస్తుంది, ఆ తర్వాత కోడ్ వస్తుంది కదా. సో ఈ 4-5 రోజుల్లో లేదంటే వారం రోజుల్లో వాళ్ళు ఓపిక పట్టాల్సిందే, వేధింపుల్ని ఎదుర్కోవాల్సిందే, తప్పదు. లేదా మూసుకొని కూర్చోవాల్సిందే, ఫ్యాక్టరీలు మూసుకొని తప్పదు. వైసీపీని ఢీకొట్టి వాళ్ళు రాజకీయ శక్తులు బ్యాచ్ పనికిరాదు, దొరికిపోతారు. అధికారాన్ని ఏ విధంగా వాడొచ్చో, వ్యవస్థల్ని, అధికారుల్ని, యంత్రాంగాన్ని ఏ విధంగా వాడొచ్చో అన్ని విధాలుగా కూడా వైసీపీ వాడుతుంది. అందులోకి వీళ్ళ బొక్కలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వీళ్ళ బలహీనతలు, వీళ్ళ వ్యాపార బొక్కలన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చాక ఈ పనుల్లో ఎవరు ఉండరు. ఎలక్షన్ కోడ్ వచ్చాక అందరూ ఎన్నికల పనుల్లోనే ఉంటారు, ఆ బిజీలో ఆ హడావిడిలో ఉంటారు. కాబట్టి అప్పుడు వరకు వీళ్ళిద్దరూ భరించాల్సిందే, సహించాల్సిందే, ఓపిక పట్టాల్సిందే. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అధికారులు కూడా ఇంత ఏకపక్షంగా ఆ పొలిటీషియన్స్ జోలికి వెళ్ళరు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ప్లస్ అధికార పార్టీ చెప్పిందే వినాలని కూడా ఏమీ ఉండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు అందరూ ఈసీ కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. ఈసీ ఏమి ఆ క్వారీ మీదకి వెళ్ళు, ఈ క్వారీ మీదకి వెళ్ళు అని చెప్పదు. సో అందుకని ఒక వారం 10 రోజులు అయితే ఓపిక పట్టాలి. Thank you.